సీనియర్ మోస్ట్ BTA వ్యవస్థాపక రోజు నుంచి కూడా ఉన్నటువంటి బట్టు వెంకయ్య గారు, మర్రి వెంకటరావు గారు సీనియర్ మోస్ట్ నాయకులు. మిగిలినటువంటి సోదరులు బహుజన టీచర్స్ అసోసియేషన్ యొక్క కీలకమైనటువంటి నాయకులు ఈరోజు ముందున్నారు. మీ అందరికీ కూడా జైలు. నా పేరు రాచగిరి మధు మధుసూదన్ రావు. ఉద్యమ నేపథ్యం ఉంది నాకు. చదువుకునేటప్పటి నుంచి కూడా హాస్టల్లో ఎస్ఎఫ్ఐలో ఉండేవాడిని. అక్కడ కూడా ఉద్యమాలు చేసేవాడిని.
అన్నం మాకొద్దు బాబోయ్, రాళ్ళ బియ్యం మాకొద్దు బాబోయ్ అని ఎయిత్ క్లాస్లోనే ధర్నా చేసాం. హాస్టల్ నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ దాకా ర్యాలీగా వెళ్ళి ఎంఆర్ఓ ఆఫీస్ ముందు ధర్నా చేసాం పొన్నూరు హాస్టల్లో. నాన్నగారు సిపిఎం నాయకులుగా ఉండేవాళ్ళు.
అట్లా నాన్నగారు ఇన్స్పిరేషన్ బాగా ఉంది నాకు. తొంభై ఏడులో జాయిన్ అయిన తర్వాత యూటీఎఫ్లో నేను కీలకంగా పనిచేస్తూ చుండూరు మండలం నుంచి గుంటూరు జిల్లా
రిప్రజెంటేషన్ నెంబర్
చేస్తుండేవాడిని. అప్పుడు బహుజన ఉపాధ్యాయ సంఘం అని చెప్పేసి బట్టు వెంకయ్య గారు ఒక అసోసియేషన్ పెట్టి ఒక్కడే తిరుగుతూ ఉండేవాడు. నేను గమనిస్తూ ఉన్నాను. ఈ యొక్క మిగిలినటువంటి యూనియన్ల వాయిస్కి బట్టు వెంకయ్య గారి వాయిస్కి కొంత తేడా నేను గమనించాను. ఇంకోటి ఏంటంటే తొంభై తొంభై
తొంభై తొంభై ఒకటి ప్రాంతంలో నేను టెన్త్ క్లాస్ ఫెయిల్ అయ్యి గుంటూరు వెళ్ళాను. గుంటూరులో సుందర్ స్టూడియో అని మా ఓనర్ గుడిపూడి జయరావు గారి దగ్గర పని నేర్చుకుంటూ ఫోటోగ్రాఫర్గా పనిచేస్తూ ఉండేవాడిని.
క్రమంలో చుండూరు సంఘటన జరిగింది. మాది చేబ్రోలు, కరెక్ట్గా మాకు పది కిలోమీటర్ల దూరం అన్నమాట. అక్కడి నుంచి ఆ చుండూరు జరిగిన సిచ్యువేషన్కి నేను వెళ్ళినప్పుడు అక్కడ కత్తి పద్మారావు గారి వాయిస్ కొంచెం డిఫరెంట్గా నాకు వినపడింది. అప్పుడు కమ్యూనిస్టుల తరఫున నేను వెళ్ళాను. వెళ్తే కనుక ఆ వాయిస్ మళ్ళీ నాకు బట్టు వెంకయ్య గారి దగ్గర వినపడింది తొంభై ఏడు నేను టీచర్గా జాయిన్ అయిన తర్వాత. అయితే ఇక్కడ ఏదో ఉంది, వాళ్ళు మాట్లాడే మాటలకి మిగతా అసోసియేషన్లు మిగతా సభ్యులు మాట్లాడే మాటలకి ఏదో డిఫరెంట్ కనిపిస్తుంది. ఏంటనేది నాకు కొంత క్లారిటీ ఉండేది కాదు, కానీ అన్వేషిస్తూ ఉండేవాడిని. ఈ క్రమంలో తొంభై తొమ్మిది తొంభై ఏడు నుంచి తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది రెండేళ్ళు ఒక సంవత్సరం ఇక్కడ చేశాను. రెండో సంవత్సరం నేను టీచర్ ట్రైనింగ్కి వెళ్ళాను. తొంభై తొమ్మిది నుంచి వచ్చిన తర్వాత అక్కడ స్కూల్కి వచ్చిన తర్వాత వెంకయ్య గారు నా దగ్గరికి వచ్చి స్కూల్లో కూర్చున్నారు.
ప్రసాద్ ఎక్కడ వచ్చారు? ప్రసాద్ గారు ఎక్కడి వరకు వచ్చారు?
మధు డిఫరెంట్ కనపడిందా నీకు తెలుసు అని అన్నావు అంటే, అవును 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 సార్ చూశాను అన్నాను. మరి మనం కలిసి పనిచేద్దామయ్యా అంటే సరేనని అన్నాను. సభ్యత్వం తీసుకున్నాను. అదొక వండర్ ఏంటంటే ఆ మండలంలో ఒక సంచలనం, బట్టు వెంకయ్యతో సభ్యత్వం తీసుకున్నాడు మధు, వీళ్ళిద్దరూ తిరుగుతున్నారు అంటే నాకు వచ్చినటువంటి బెదిరింపులు, నాకు వచ్చినటువంటి భయాలు, భయంకరమైనటువంటి మానసిక వేదన, వేరొకళ్ళు కౌంటర్ ఇటు మాట్లాడుతుండేవాళ్ళు. అయినా కానీ నేను నిలబడ్డాను ఒక్కడనే.
హలో.
వెంకయ్య గారు ఎటు అటే తిరుగుతూ ఉండేవాడిని.
ఆటోలో ఎన్జిఓ హోమ్ దగ్గరికి వచ్చేసేయి.
ఆయన వాయిస్లో బేస్ చూశాను.
Kothapeta Kothapeta N G O home.
నాకు సరైనటువంటి మార్గం ఇదే నాకు అనిపించింది. ఆయనతో కలిసి పనిచేయటం మొదలుపెట్టాను.
N G O home.
విధంగా చుండూరు మండలంలో ఇరవై సంవత్సరాలు ఎస్జిటిగా పనిచేశాను. ఇప్పటికి కూడా ఎస్జిటిగానే ఉన్నాను. కాకుమాను మండలంలో పనిచేస్తున్నాను.
ఆ తర్వాత వెంకయ్య గారు కొన్ని వ్యాసాలు రాస్తూ ఉండేవారు పేపర్లో. ఒకరోజు ఏమన్నారంటే, ఈ వ్యాసాలు రాస్తున్నాను కదా, ఇట్లాగే వివిధ
Okay okay.
దిగారంట.
జిల్లాల నుంచి వ్యాసాలు పేపర్లో వస్తున్నాయి మధు, ఇలాంటి వాళ్ళందరికీ మనం ఉత్తరం వేద్దాము, వాళ్ళందరితో మనం ఒకసారి మీట్ అవ్వాలి అని చెప్పేసి సార్ మీ లెటర్లు వేస్తూ ఉండేవాళ్ళు.
షార్ట్ కట్.
అట్లా వాళ్ళందరినీ ఒకరోజు ఐక్యం చేసి కలిసి వచ్చారు. నేను కలిశాను మధు, ఇక నుంచి దీన్ని ఒక రాష్ట్ర వ్యాప్తం వచ్చిన ఉద్యమంగా తీసుకురావాలనేటువంటి ఆలోచనలో ఉన్నాము అని చెప్పారు. తర్వాత వెంకట్రావు గారు
రమణయ్య గారు.
నో నోకలపాటి రమణయ్య గారి ఆధ్వర్యంలో నెల్లూరులో సమావేశం ఏర్పాటు చేసి అలాంటి ఆలోచనలు కలిగినటువంటి వ్యక్తులందరితో కూడా ఒక అసోసియేషన్ ఏర్పాటు చేశారు. ముందు మందే తీసుకున్నారు పేరు, మన బహుజన ఉపాధ్యాయ సంఘం కదా, దీన్నే కొంచెం పేరు మార్చి బహుజన టీచర్స్ అసోసియేషన్ అని పెట్టారు. బాగుంది కదా, చాలా బాగుంది సార్ అన్నాను. అప్పటి నుంచి మా ప్రయాణం కొనసాగింది. ఆ తర్వాత మేము కిషోర్ అన్నను కలవటం, మేమిద్దరం, ఆ తర్వాత వ్యామయ్య అన్నను కలవటం, ఇట్లాంటి వ్యక్తులను కలిసిన తర్వాత కొంచెం నృత్యం చేశాము. అప్పుడు డాక్టర్ చుక్కా నాగభూషణం గారుని వెంకయ్య గారికి పరిచయం చేశారు. ఆయన పరిచయం అయిన తర్వాత నాకు ఒక విషయం ఏంటంటే, ఆయన బుక్స్ ఇవ్వటం స్టార్ట్ చేశారు. ఎందుకంటే ఆయన ఇంటికి వెళ్తూ ఉండేవాడిని, బుక్స్ ఉండేది, ఆ బుక్స్ చదువుతూ ఉండేవాడిని. అప్పుడు నాకు కొంత క్లారిటీ వస్తూ ఉండేది. ఆ క్రమం నుంచి అంబేద్కర్ ఐడియాలజీని పూర్తిగా నేను అధ్యయనం చేయటం మొదలుపెట్టాను. ఈ రోజు కూడా అధ్యయనం చేస్తానే ఉన్నాను. గూగుల్లో ఉన్నటువంటి అంబేద్కర్ రచనలు ఇప్పటికీ చదువుతూనే ఉన్నాను. ఆయన రాసినటువంటి బుద్ధ ధర్మ, బుద్ధ అండ్ ధర్మ బుక్స్ చదువుతూ
భగవాన్ గౌతమ బుద్ధ, పూలే దంపతులు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ద్వారా నేను తెలుసుకున్నటువంటి జ్ఞానాన్ని మా మిసెస్ ప్రసన్న గారు ఏర్పాటు చేసినటువంటి Prasanna Knowledge Center అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రజలకు తెలియచేసేటువంటి మహోన్నత కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాను.
ఇందులో కూడా మీలాంటి పెద్దలతో కూడా పర్సనల్ ఇంటర్వ్యూ చేస్తాను, నేను వస్తాను మీ దగ్గరికి. దానికి సంబంధించినటువంటి మెటీరియల్ కూడా అదే ఆ షూటింగ్కి సంబంధించిన మెటీరియల్ అంతా నేను తెచ్చి పెట్టుకున్నాను, నేను ఆల్రెడీ ఉన్నాయి. మిమ్మల్ని అందరినీ ఇండివిజువల్గా కూడా ఇంటర్వ్యూ చేసి నా ఛానల్లో నేను పెడతాను.
అయితే ఏంటంటే ఇప్పుడు మళ్ళా మనం వచ్చిన గ్యాప్ ఏంటో వచ్చేసింది, అయిపోయింది. తీసే గ్యాప్ రావటం వలన మనం ఎందుకు ఏ విధంగా నష్టపోయాము అనేది ఇండివిజువల్గా నష్టం వేరు, ఇండివిజువల్గా లాభం వేరు అని అందరం కలిస్తే మాత్రం ఒక సొసైటీకి లాభం. మన అంబేద్కర్ ఆలోచనలో స్ప్రెడ్ చేయడంలో ఒక కీలకమైన భాగం కాబట్టి ఈరోజు ప్రత్యేకంగా మనం తీసుకున్న నిర్ణయం ఏంటంటే అమరావతి కేంద్రంగా రాజధాని ఏర్పడింది. అమరావతి కేంద్రంగా వాయిస్ ఇవ్వగలిగినటువంటి అంబేద్కర్ ఐడియాలజీ వాయిస్ ఇవ్వగలిగింది ఏంటంటే ఒక బహుజన్ టీచర్స్ అసోసియేషన్ తప్ప ఏ అసోసియేషన్ లేదు. కాబట్టి అమరావతి కేంద్రంగా ఉన్నటువంటి ఆ యొక్క జిల్లాలు, ఆ మండలాల్లో పూర్తిగా మనం క్యాంపెయిన్ చేయాలి. ఫస్ట్ అమరావతి అంటే గుంటూరు, విజయవాడ, అటు తుళ్ళూరు, ఈ యొక్క ఆ కేంద్రంలో ముందు మనం ఆ సభ్యత్వం కొనసాగించి అక్కడ చేసుకోవాలా. తర్వాత ఇరవై ఐదు సంవత్సరాల మన బహుజన్ టీచర్స్ అసోసియేషన్ ఏర్పాటు వచ్చేసింది. ఇరవై ఐదు సంవత్సరాలు రజతోత్సవోత్సవాలు మనం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ కేంద్రంగా మనం కలిసి పనిచేద్దాం. నాకు ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి, ఎన్నో పనులు ఉన్నాయి. యానాదులు ప్రత్యేకంగా ఒక సంఘం ఉంది, ఎస్టీ ఉద్యోగుల సంఘం ఉంది, ఎస్సీ ఎస్టీ ఫెడరేషన్, అన్ని బోర్డులు ఉన్నాయి. ఇవన్నీ కాదు, మా మాతృ సంఘం బహుజన్ టీచర్స్ అసోసియేషను. అయితే బహుజన టీచర్స్ అసోసియేషన్లో స్థాపకుల్లో కూడా నేను కూడా ఒక కీలకంగా ఉండటం నాకు ఒక మర్చిపోలేని అనుబంధం. మన మాతృ సంఘాన్ని మనం అభివృద్ధి చేద్దాం. ఖచ్చితంగా నా టైం మీకు కేటాయిస్తాను మన అసోసియేషన్కి. అట్లాగే మన ఇందాకే చెప్పారు సార్ వాళ్ళు, తెనాలిలో అద్భుతమైన కార్యక్రమాలు చేశాం, అందులో మొహమాటం లేదు. అయితే నేను మాత్రం ఆ గారు నన్ను ఆ రోజు నిలబెట్టారు, డౌటే లేదు. నాకు ఇన్స్పిరేషన్ కూడా ఆయనే. ఆయన ఎలా చేస్తారో ఆ రోజుల్లోనే నేను తీసుకున్నాను. ఈరోజు ఆయన ఇచ్చినటువంటి నాలెడ్జ్తో పాటు అన్న చెప్పినట్టు టెక్నాలజీ కూడా నేను యూజ్ చేస్తున్నాను. చాలా అద్భుతంగా దాన్ని ముందుకెళ్తున్నాను. అయితే మన హెర్మసన్న మాత్రం ప్రతి మనం కలిసిన ప్రతిసారి ఒకటే మాట అనేవాడు, అయ్యా మధు నువ్వు బాగా చేస్తున్నావు, నువ్వు ఎట్టి పరిస్థితుల్లో రెండు బీటీఏలు ఏకమయ్యేదాన్ని మాత్రం కొంచెం బాగా ఆలోచించాయని చెబుతూ ఉండేవాళ్ళు. ఒక వార్ ఒక బీటీఏలో నేను అంచెలంచెలుగా ఎదుగుతూ ఎదుగుతూ నా ఎయిమ్ ఒకటే, ఎట్టి పరిస్థితుల్లో బీటీఏను ఒకటి చేయాలి. ఒక వర్గంలో బీటీఏలో అంచెలంచెలు ఎదుగు ఎదుగుతూ ఎదుగుతూ ఆ బీటీఏకి నేను అధ్యక్షుడిని అవడం జరిగింది. అప్పుడు మాధవరావు గారు జనరల్ సెక్రటరీగా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లో మనం బీటీఏని ఐక్యం చేయాలనేటువంటి తపన నిగూఢమైనట్టుగా ఉంది. ఆ క్రమంలోనే అవతల వాళ్ళతో మాట్లాడుతాం, అవతల వాళ్ళతో మాట్లాడుతాం. వెంకయ్య గారికి నాకు, ఎంఏ గారికి నాకు, ఇట్లా అందరికీ ఏదో చిన్న చిన్నవి ఉండొచ్చు, అవన్నీ తీసి పక్కన పెట్టేసి మనం ఉండవల్లి రాజగృహలో మనం కూర్చున్న తర్వాత దాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లో వానికూడదనే క్రమంలో కలిపేయలేని క్రమంలో మరి కొన్ని పదవులు త్యాగం చేయాల్సి వచ్చినటువంటి అవసరం ఏర్పడింది. నేను అధ్యక్షుడిగా నా పదవిని త్యాగం చేయటం, బర్రె వెంకటరావు అన్న మరి ఆ రోజు జనరల్ సెక్రటరీగా ఉన్నారు అక్కడ, అక్కడ ఆయన పదవి త్యాగం చేయటం, ఇక్కడ మా అసోసియేషన్లో మాధవరావు గారు జనరల్ సెక్రటరీగా ఉన్నారు, ఈయన పదవి త్యాగం చేయటం, ఈ విధంగా మనం త్యాగ పునాదుల మీద BTA మళ్ళా ఒకటిగా ఏర్పాటైంది. ఇటువంటి త్యాగ పునాదులే బహుజన్ టీచర్స్ అసోసియేషన్కి అవసరం కూడా. కాబట్టి మన వెంకయ్య గారు అప్పుడప్పుడు చెబుతూ ఉండేవారు, మన మనీ, మైండ్, సమయం త్యాగం చేయ చేస్తేనే ఏదైనా సక్సెస్ అయింది అని చెప్పేవాళ్ళు. అది అటు తిరిగి ఇటు తిరిగి అదే కరెక్ట్ పాయింట్. లేదు అన్ని విధాలా మనం ఆలోచిద్దాం. ఇంకా ఏదన్నా పరపక్షాలు ఉంటే మనలో మనం ఆలోచించుకొని సర్దుబాటు చేసుకుందాం. కొంతమంది ఫోన్లు తీయట్లేదు, కొంతమంది ఏమో అన్ని చూసి చూసి ఇసుకెత్తిపోయాంలేయా అంటున్నారు, కొంతమంది ఏమో మరి మీరే పెత్తనం చేస్తారు, మీరే ఇదవుతారు అంటారు, కొంతమంది ఏమో మరి మేము మా ఖర్చులు మేమే ఆడబెట్టుకొని వచ్చాము, మా బండికి వచ్చినప్పుడు మాకు ఆయిల్ పోపించవచ్చు కదా, మాకు భోజనాలు పెట్టచ్చు, ఈ ఖర్చు అన్నీ జనరల్ సంఘంలోకి వెళ్ళిన తర్వాత జరుగుతూ ఉంటాయి. వీటి గురించి కూడా మనం పర్సనల్గా కూర్చొని మాట్లాడుకొని ఇన్నర్గా కొన్ని నిర్ణయాలు చేసుకుందాం. ఎందుకంటే ఏది వచ్చినా కానీ డబ్బుల దగ్గరే వస్తుంది, ఏది వచ్చినా కానీ నేనే గొప్ప చూడండి అనేటువంటి అహంకారం, స్వార్థం, కుళ్ళు, కుట్ర, అబ్బా ఈయన బాగా మాట్లాడుతున్నాడే నాకన్నా, అబ్బో ఈయన హైలైట్ అవుతున్నాడే నాకన్నా, అబ్బో వసూలు చేసిన డబ్బులల్లా ఈయన దగ్గర పెట్టుకొని ఖర్చు పెడుతున్నాడే, ఇటువంటి ఈగోలు ఉంటాయన్నా దయచేసి వాటి గురించి కూడా మనం పర్సనల్గా క్షుణ్ణంగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. అయితే కీలకమైనటువంటి వ్యక్తులు ఎవరు, మనం సీనియర్ మోస్ట్లు కాబట్టి మనందరికీ తెలుసు, ఎన్నో దెబ్బలు తిని వచ్చినాం కాబట్టి మనం ఒక క్లారిటీకి వచ్చేసాం, డౌట్ లేదు. ఇక మనకు అవి తిరిగి రావు నేను నమ్ముతున్నాను. ఇక రాబోయేటువంటి యూత్ని మనం దారిలో పెట్టాలంటే, ఎందుకంటే భవిష్యత్తులో అంబేద్కర్ వాయిస్ ఇవ్వగలిగింది ఒక బహుజన టీచర్స్ అసోసియేషన్ తప్ప ఏ అసోసియేషన్ లేదు. కాబట్టి రాబోయే తరాలకి మనం ఒక దిక్సూచిగా ఉండాలి అంటే మనలో ఉన్నటువంటి విధి విధానాల్లో కొంత మార్పులు చేసుకోవాల్సిన అవసరం ఉంది. నేను డెఫినెట్లీగా నా సమయాన్ని వెచ్చిస్తాను. మన అమరావతి కేంద్రంగా ఉన్నటువంటి ఈ యొక్క తెనాలి, చేబ్రోలు, కాకుమాను, చుండూరు, గుంటూరు, పల్నాడు ఈ ఏరియాల్లో దగ్గరగా, గుంటూరు విజయవాడకి దగ్గరగా ఉన్నటువంటి ప్రతి మండలాన్ని మనం వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా మనం ఆలోచించేసి బహుజన్ టీచర్స్ అసోసియేషన్ రాబోయే తరాలకి ఒక మార్గదర్శకంగా ఉండాలని ఆశిస్తున్నాను.
అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. జై బుద్ధ, జై భీమ్, జై భారత్, జై జై భారత రాజ్యాంగం.